Welcome friends, welcome to S P M C Vibes.
హ్మ్.
మరి మరి ఈరోజు మన ముందర శ్రీలేఖ మేడం గారు ఉన్నారు రాయచోటి నుంచి. మరి ఈరోజు డే ఫిఫ్త్లోకి మనం ఎంటర్ అయిపోయాము. ఎంతో చక్కగా మేడం తన యొక్క జ్ఞానాన్ని మనకి ఇక్కడ పంచుతూ ఉన్నారు. మరి మేడం గారిని ఆహ్వానం పలికే ముందు మనందరినీ ఇలా కడిపినటువంటి జగద్గురువు, విశ్వగురువు, మైత్రేయ బుద్ధుడైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇవాళ మేడం గారు మనకి యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత యొక్క ఇంపార్టెన్స్ గురించి శ్రీలేఖ మేడం చెప్తారు. Welcome ma'am, welcome to S P M C.
Hello అండి. అందరికీ నమస్కారం. సో, మనం ఈ ట్వంటీ వన్ డేస్ సెషన్స్ చెప్పుకుంటున్నాం కదా! ఇవి twenty one days of book reading sessions అన్నమాట. అసలు బుక్ రీడింగ్ సెషన్స్ అంటే ఏంటి అంటే, సో, ఏ ఒక బుక్ రాసిన రచయిత ఒక దృష్టికోణంలో ఆ పుస్తకాన్ని రాస్తారనమాట. కానీ అది చదివేటప్పుడు ఒక్కొక్క రీడర్ ఒక్కొక్కలాగా ఇమాజిన్ చేసుకుంటారు. కానీ ఎప్పుడైతే బుక్ రీడింగ్ సెషన్స్ అటెండ్ అవుతామో, అప్పుడు అసలు రచయిత ఏ దృష్టితో రాసాడా పుస్తకం అనే విషయం క్లియర్ అవుతుందన్నమాట. సో, ఈరోజు నేను ప్రతిరోజు కూడాను ఈ ట్వంటీ వన్ డేస్ పాటు చెప్పబోయేది నా దృష్టికోణంలో నేను ఏ విధంగా ఆలోచించి రాసాను అని నా పర్స్పెక్టివ్‌లో చెప్తున్నా అన్నమాట. ఈ ట్వంటీ వన్ చాప్టర్స్ కూడాను. సో, ఈ రోజు వచ్చేసి డే ఫైవ్ అండ్ ఈ రోజు టాపిక్ వచ్చేసి the attitude of gratitude అన్నమాట. సో, గ్రాటిట్యూడ్ అంటే ఏంటి? కృతజ్ఞతాభావం కదా! సో, టాపిక్‌లోకి ఎంటర్ అయ్యే ముందర ఒక చిన్న విషయం చెప్తాను. సో, నేను ఒక ఫ ఫంక్షన్ అటెండ్ అయినప్పుడు ఇద్దరు చిన్న పిల్లలు ఒక సిక్స్ are seventh standard పిల్లలు వచ్చేసి ఒక ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళారనమాట. ఆ ఫోటోగ్రాఫర్‌తో ఒక పిల్లవాడు అంటున్నాడు, ఆహ్, అన్న ఈ పిల్లోడు చాలా రిచ్ అన్న, నువ్వు బాగా తీయాలి ఫోటో అని చెప్పాడనమాట. ఆ ఫోటోగ్రాఫర్ అడిగాడు, అతన్ని రిచ్ అంటున్నావు, నువ్వు రిచ్ కాదా? నీ అవయవాలన్నీ బా బానే ఉన్నాయి కదా, నీ చేతులు కాళ్ళన్నీ బానే ఉన్నాయి కదా, నువ్వు కూడా రిచ్చే కదా అంటాడనమాట. సో, మనం ఎప్పుడు ఏంటి అంటే మనకున్నదాన్ని అప్రిషియేట్ చేయమన్నమాట. మన మనకు లేని దాని గురించి ఆరాట పడుతూ ఉంటామన్నమాట. సో, మనకి ఏదైతే లేదో అది మన జీవితంలో ఉంటే మనం ఇంకా హ్యాపీగా ఉంటామేమో అనే ధోరణితో ఉంటామే కానీ, మన జీవితం ఇప్పుడు ఏదైతే ఉందో ఇలాంటి జీవితం కోసం ఎంతో మంది కలలు కంటుంటారు. కానీ అలాంటి జీవితం మన దగ్గర ఉన్నప్పటికీ మనం సంతోషంగా లేమన్నమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు మనం ఏదైతే జీవితాన్ని అనుభవిస్తున్నామో ఆ జీవితం యొక్క విలువ మనకి తెలియదన్నమాట.
సో, ఒకసారి ఏమైందంటే ఒక అమ్మాయి ఫస్ట్ ఫస్ట్ అవర్‌లోనే క్లాస్‌లో కూర్చొని ఏడుస్తునిందనమాట. సో, టీచరొచ్చి తననడిగింది. ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మా అమ్మ తిట్టింది నన్ను అందుకని ఏడుస్తున్నాను అని చెప్పిందనమాట. తన పక్కన ఇంకొక అమ్మాయి డల్‌గా, సైలెంట్‌గా తల దించుకొని క్వైట్‌గుంది. ఏంటి నువ్వెందుకు డల్‌గా ఉన్నావు అంటే, అప్పుడు తను చెప్పిన సమాధానం విని క్లాస్‌లో ఉన్న మిగతా వాళ్ళందరికీ కూడా ఒక రియాలిటీ చెక్ లాగా అనిపించిందనమాట. సో, ఈ సెకండ్ అమ్మాయి ఎవరైతే డల్‌గా కూర్చున్నారో ఆ అమ్మాయికి మదర్ లేరంట. సో, ఈ అమ్మ ఫస్ట్ అమ్మాయి వాళ్ళ మదర్ తిట్టారు. ఈరోజు బాధపడుతుంది. రేపు మళ్ళీ హ్యాపీగా వాళ్ళ అమ్మ బుజ్జగిస్తు బు- బుజ్జగించడమో, లేదంటే తనతో ఆడుకోవడమో, వాళ్ళు వాళ్ళు కలిసి ఎక్కడికైనా ఎళ్ళడమో అలా సరదాగా గడిపేస్తారు. ఈ రోజు జరిగిండేది రేపటికి గుర్తుండదు వాళ్ళకి. కానీ తినకేంటి తనని తిట్టడానికైనా, తనతో నవ్వులు పంచుకోవడానికైనా కూడా తనకు మదర్ అనేవారే లేరు. సో, ఈ ఫస్ట్ అమ్మాయి ప్రాబ్లము అసలు ఆ సెకండ్ అమ్మాయి ప్రాబ్లమ్‌తో కంపేర్ చేసుకుంటే ఈ ఫస్ట్ అమ్మాయి ప్రాబ్లమ్ ఒక ప్రాబ్లమా చెప్పండసలు? సో, మనం కూడా జీవితంలో ఏం చేస్తామంటే ఒక గిర్ర గీసుకుంటామనమాట. ఒక పెద్ద లైన్ గీసుకొని ఇదే నా ప్రాబ్లమ్. ఇంత పెద్దగా ఉంది నా ప్రాబ్లమ్ అనుకుంటాం. కానీ మనకు తెలియని విషయాలేంటంటే ఆ గీత కంటే పెద్ద గీతలు చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఆ గీత ఆ పెద్ద గీతల ముందర మన గీత చాలా చిన్నగా అనిపిస్తుందనమాట. సో, ప్రపంచంలో చాలా మంది జీవితంతో పోరాడుతున్నారు. జీవించి ఉండడం కోసం పోరాడుతున్నారు. కానీ మనమేంటి అంటే మనకున్న జీవితం యొక్క విలువ తెలుసుకోకుండా మన జీవితంలో ఇంకా అది లేదు, ఇది లేదు అని బాధపడుతూ ఉంటామనమాట. సో, ఇప్పుడు మ- మన ప్రాబ్లమ్స్ అనేటివి చాలా చిన్న ప్రాబ్లమ్స్. అసలు చెప్పాలంటే అసలు అవి ఒక రకంగా ప్రాబ్లమ్సే కాదని చెప్పాలి. ఎందుకంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి? పైనింటి వాడు చెత్తేసాడు, పక్కింటి వాడు నా ప్లేస్‌లో పార్క్ చేసాడు. కొంతమందికసలు ఇల్లే లేదు. సో, ఇంక వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏం చెప్తాం చెప్పండి? సో, మన్- మ- ఇలాంటి విషయాల్లో మనం కంపేర్ చేసుకోవాలనమాట. మనకేదైనా ఒక ప్రాబ్లమ్ ఉంది అంటే ఇంకా లైఫ్‌లో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎంతో మందుంటారు. సో, వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు మనకు అనిపిస్తుందనమాట. అబ్బా! వీళ్ళ ప్రాబ్లమ్ ముందర మన ప్రాబ్లమ్ ఎంత చిన్నగా ఉంది అనేసి. అప్పుడు మనం మూవ్ ఆన్ అవ్వడం ఈజీ అవుతుందనమాట. సో, మనం జీవితం మన జీవితం చాలా బాగుంది. అలా బాగుండటానికి ఎన్నో కారణాలున్నాయనమాట. ఆ కారణాల పట్ల మనం కృతజ్ఞతా భావం కలిగి ఉండకుండా ఇంకా నా జీవితంలోకి అది రావాలి, ఇది రావాలి, నా జీవితంలో అదుండాలి, ఇదుండాలి అని కోరుకుంటూ ఉంటాం. కానీ మన జీవితంలోకి ఏదైనా రావాలి అంటే ముందు మన జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటి పట్ల మనం కృతజ్ఞతా భావం కలిగి ఉండాలనమాట. సో, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక పిల్లోడు ఎప్పుడు ఏడుస్తూ ఉండేవాడు. ఎందుకంటే నాకు కుక్క కావాలి, కుక్క కావాలి అని ఏడుస్తూ ఉండేవాడనమాట. ఒకరోజు వాళ్ళ అమ్మ దగ్గరికెళ్లి నువ్వు నాకు తీసివ్వట్లేదు. నాకు ఒక కుక్కను కొనివ్వు. నాకు ఒక కుక్క కావాలి అంటాడనమాట. వాళ్ళమ్మ అంటుంది, "ఒక కుక్కను కొనిస్తే నువ్వేం చేస్తావు?" అంటుంది. అంటే ఆ పిల్లవాడంటాడు, నేను ఆ కుక్కతో ఆడుకుంటాను అంటాడనమాట. సో, ఇప్పుడు నీకొక చెల్లుంది కదా! ఆడుకోవడానికి ఒక చెల్లుంది కదా! తనతో రోజు ఆడుకోవచ్చు కదా! ఆ చెల్లిని నువ్వు ఎప్పుడూ ఆడుకోకుండా తనెప్పుడు తిడుతూనే ఉంటావు. తనతో కొట్లాడుతూనే ఉంటావు. సో, ఇంకో కుక్క నీకెలా తెలి తెచ్చివ్వాలి నేను? అంటే చెల్లి, కుక్క ఒకటని కాదు. సో, ఆడుకోవడానికి ఒక పార్ట్‌నర్ లాగా. సో, ఆల్రెడీ తనకున్న ఒక పార్ట్‌నర్ తన చెల్లిని తను అప్రిషియేట్ చేయట్లేదు. తనతో ఎప్పుడు గొడవ పడుతూ ఉన్నాడు. సో, అలాంటప్పుడు ఇంకొక కొత్త వ్యక్తిని త కొత్త ఆహ్, జంతువుని గాని, వ్యక్తిని గాని తన లైఫ్‌లోకి ఎలా ఇన్వైట్ చేస్తాడు? ఇక్కడ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భగవంతుడిలాగనమాట. భగవంతుడు మనల్ని అబ్జర్వ్ చేస్తాడు. ఆల్రెడీ మన జీవితంలో ఉన్న వాటి పట్ల మనం గ్రాటిట్యూడ్‌తో ఉంటే, మన జీవితంలోకి కొత్త వాటిని పంపిస్తాడు భగవంతుడు. మనం ఉన్న వాటి పట్లనే అప్రిషియేషన్ లేకుండా, ఉన్న వాటి పట్లనే ఏ కంప్లెయింట్స్ చేస్తూ ఉన్నామంటే కొత్త వాటిని ఎలా పంపిస్తాడు భగవంతుడు మన జీవితంలోకి? కదా! సో, ఈ రోజొచ్చేసి the attitude of gratitude. మన దగ్గర ఆల్రెడీ ఉన్న వాటి మీద మనం ఎలాగైతే గ్రాటిట్యూడ్ కృతజ్ఞతా భావంతో ఉండాలి అనే విషయం గురించి ఈరోజు చెప్పుకోబోతున్నాం అన్నమాట. People feel depressed. So, అందరూ చాలా మంది జనాలు డిప్రెస్డ్‌గా ఉంటారు. They feel they lack something. ఎందుకు అంటే నాకు ఇంకా ఏదో లోపం ఉంది నా జీవితంలో, ఇంకా ఏదో తక్కువ అవుతుంది అనే భావంతో ఉంటారు కాబట్టి. They feel they are oppressed. So, వాళ్ళనెవరో హేళన చేస్తున్నారు, వాళ్ళనెవరో తక్కువ చేస్తున్నారు, జీవితం అనేది తనకు అన్యాయం చేస్తుంది, తనకు ఇంజస్టిస్ జరుగుతుంది లైఫ్‌లో అనే ఫీలింగ్‌లో ఉంటారనమాట ప్రతి ఒక్కరు కూడాను. They feel they need something soothing. So, ఏదో వస్తే కానీ నా జీవితం బాగుపడదు, ఏదో వస్తే కానీ నా జీవితంలో మంచి జరగదు. ఇప్పుడున్న జీవితం చాలా బాగానే ఉంది. కానీ ఈ మనిషి ఎలా భావిస్తాడంటే, ఏదో నా జీవితంలోకొస్తే కానీ నేను హ్యాపీగా ఉండలేను అని ఈ క్షణం తన చుట్టూ ఉన్న విషయాల పట్ల హ్యాపీగా ఉండటం మానేస్తాడనమాట. They strive for what they don't have. తనకు లేని దాని కోసం పరిగెడతాడు. But they don't treat what they have with love. కానీ తన దగ్గర ఉన్న వాటిని ప్రేమతో చూసుకోడనమాట. అప్రిషియేట్ చేయడు. తనకు తనకు హెల్ప్ చేస్తున్న వాటి పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండడనమాట. Feel lucky to have enough air to breathe. So, మనం ప్ర- ఆహ్, ప్రశాంతంగా గాలి పీల్చుకుంటున్నామంటే కూడా దాని పట్ల కూడా మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. మనం లక్కీ, మనం ఫ్రీగా గాలి పీల్చుకుంటున్నందుకు. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీలో చూసారంటే చాలా కాలుష్యం పెరిగిపోయింది. మామూలుగా ఆక్సిజన్, ప్యూర్ ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా లేక చాలా మంది సిలిండర్స్ పెట్టుకొని తిరుగుతున్నారనమాట. కానీ మనం ఎంత ఫ్రీగా వెళ్తున్నాం ఇప్పుడు, ఫ్రీగా రోడ్లో కానీ ఎక్కడికైనా కూడా ఊపిరి పీలుస్తున్నామా, వదులుతున్నామా అనే స్పర్శ కూడా లేకుండా మనం ఆటోమేటిక్‌గా జరిగిపోతుంది. అదొక విషయమే కాదు, మామూలు విషయం అనుకుంటున్నాం. కానీ మన ఏదైతే గాలిని పీల్చి పీల్చి వదులుతున్నామో దానికి కూడా కృతజ్ఞులమై ఉండాలన్నమాట.
Feel lucky to have enough water to quench your thirst. So, మనం ఏదైతే మన దాహాన్ని తీర్చడానికి మనకు నీళ్లున్నాయి. సో, రీసెంట్‌గా 'కల్కి' మూవీ వచ్చింది. అందులో ఏంటంటే ఫ్యూచర్‌లో మన వరల్డ్ ఎలా ఉండబోతుంది అని ఇమాజిన్ చేసుకొని తీశారన్నమాట. అందులో నీళ్లు లేక కొట్టుకుంటారు జనాలు. ఒక్క ఆహ్, చెంబు చెంబుడు నీళ్ల కోసం నీవా? నావా నీళ్ళు అని కొట్టుకుంటారు జనం. మనం అలాంటి పరిస్థితుల్లో ఉన్నామా ఇప్పుడు? లేం కదా! సో, అలా మనకు కావాల్సినప్పుడు మన దాహాన్ని తీర్చడానికి నీళ్లు ఉన్నందుకు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట. లక్కీగా ఫీల్ అవ్వాలి. Feel blessed to have enough food to eat. So, మనం మూడు పూట్ల తిండి తిన తినగలే తినగలిగే స్థాయిలో ఉండడం కూడా మనం ఒక లక్కీ పర్సన్‌ని చేస్తాయన్నమాట. ఎందుకంటే ఓకే. సో, హ్యాండ్ రైజ్ చేశారు. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఆహ్, శ్రీ గణేష్ మాస్టర్ చ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంతే అమ్మా, తినకు తినకు, ఉంచు మరి.
ఓకే. ఓకే. సో, మనకి మూడు పూట్ల యాహ్!
ఓకే. ఓకే.
చెప్పండి.
ఓకే. నమస్తే అమ్మా.
నమస్తే అండి. నమస్తే.
టైం తప్పడ్డది. క్లాస్ ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ నాదని చెప్పారు, అందుకే వచ్చాను. కన్ఫర్మ్ చేసుకున్నాను, హ్యాండ్ రైజ్ చేశాను. ఓకే, ఇప్పుడు జాయిన్ అవుతున్నారా మరి?
ఓకే.
ఓకే, లీవ్ చేస్తారా లేకపోతే కంటిన్యూ చేస్తారా సెవెన్ థర్టీ వరకు?
ఆ! నాకు సెవెన్ ఫిఫ్టీన్ దాకా ఉందండి.
ఓకే, కంటిన్యూ చేయండి. ఓకే, నో ఇష్యూ. చేయండి చేయండి.
సో, మనకు మూడు పూట్ల తిండి తినడానికి ఉంది. చాలా మందికి ఆ అవకాశం కూడా లేదనమాట. సో, మా సార్ ఒకరు ఉండేవారనమాట. ఆయనేంటి అంటే రోజుకు రెండు పూట్లే తినేవారంట. ఇప్పుడు మనము బీటెక్ చేసామనుకోండి. ఒక ట్వంటీ వన్ ఇయర్స్‌కి ఆహ్, జాబొచ్చేస్తది. ఆ తర్వాత మనమే ఎర్న్ చేయొచ్చనమాట. కానీ ఆ ట్వంటీ వన్ ఇయర్స్ మన పేరెంట్స్ మనల్ని చూసుకుంటూ ఉంటారు. కానీ ఈ సార్ ఏంటంటే పీహెచ్‌డీ చేస్తున్నారనమాట. పీహెచ్‌డీ అంటే చాలా లేట్ అవుతుంది కదా! అప్పటిదాకా వాళ్ళ పేరెంట్స్ మీదనే డిపెండ్ అయ్యుండాలాయన. సో, ఇంక పేరెంట్స్‌నెందుకు ఇబ్బంది పెట్టడం అనే ఉద్దేశ్యంతో ఆయనేం చేసేవారంటే తన ఎక్స్‌పెన్సెస్ అన్నింటిని తగ్గించుకునేసేవారంట. తనకున్న దాంట్లోనే సరిపెట్టుకుంటూ ఉండేవారంట. రోజుకి రెండు పూట్లే తింటూ పొద్దున, మధ్యాహ్నం. నైటొచ్చేసి మంచినీళ్ళు తాగేవారంట. రోజు నైట్ టైమ్ బాల్కనీలో నిల్చుకొని ఎదురుగా ఒక టిఫిన్ స్టోర్ ఉ టిఫిన్ సెంటర్ ఉండేదంట. దాని వైపే చూస్తూ ఉండేవాళ్ళంట. ఎందుకంటే ఎప్పుడెప్పుడు పొద్దునవుతుందా? వెళ్లి తిందామా అనేసి. పొద్దున్న ఆ స్టోర్ ఓపెన్ చేయకముందే పోయి కూర్చునేవాళ్ళంట. ఆ స్టోర్ ఓపెన్ చేసేవాళ్ళు కూడా ఏంటి నువ్వు అప్పుడే వచ్చేసావా? అని అడిగేవాళ్ళంట. వాళ్ళకంటే ముందొచ్చి కూర్చునేవాళ్ళంట. సో, కొంతమందికి మూడు పూట్ల తినడానికి తిండి కూడా లేదు. సో, మనకు తిండి ఉంది. మూడు పూట్ల తినగలుగుతున్నాం అంటే అది మన అదృష్టంగానే భావించాలి మనం. లక్కీగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
Feel blessed to have perfectly working organs. So, మనకన్ని అవయవాలు బాగా పనిచేస్తున్నాయి గదా! ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఎంతో మందుంటారు. సో, ఇప్పుడు కళ్ళు లేని వాళ్ళనుకోండి, బ్రెయిలీ అది వాళ్ళకి చూ చూసి ఏం నేర్చుకోలేరు కాబట్టి బ్రెయిలీ లిపి ద్వారా నేర్చుకుంటారు. సో, అది చేత్తో తాకి అక్షరం అక్షరము ఆహ్, ఎక్స్‌క్యూజ్ మీ, మీరు మ్యూట్ చేసుకుంటారా?
పెడుతున్నారా? అంత మంచి ఎలికెళ్ళు ఎంత ఘోరంగా అయినాయి అవి.
యాహ్! యాహ్!
కొంతమంది జుట్టునంత పాడే దొంగ ముండ లేనోళ్ళు లేక ఏడుస్తారు, ఉన్నోళ్ళు
ఆహ్, వెన్నెల గారు మీరు కొంచెం మ్యూట్ చేసుకుంటారా? యాహ్! సో, వాళ్ళు ఒక విషయం నేర్చుకోవాలంటే ఎంత కష్టపడతారు కళ్ళు కనిపించని వాళ్ళు. సో, బ్రెయిలీ లిపిలో తాకి అక్షరం, అక్షరం చూసి నేర్చుకుంటారు. ఒకవేళ డెఫ్ అండ్ డంప్ వాళ్ళుంటారు. వాళ్ళకేమి అర్థం కాదు. ఏం జరుగుతుందో వినిపించదు. ఏది బయటకు కన్వే చేయలేరు. సైన్ లాంగ్వేజ్‌లోనే అంత బడతారు. కానీ ఆ సైన్ లాంగ్వేజ్ ఎదుటి వ్యక్తికి అర్థం అవుతుందో లేదో కూడా తెలీదు. అంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్. కానీ మనకు అన్ని ఆర్గన్స్ బానే వర్క్ చేస్తున్నాయి. మనం హెల్తీగా, హ్యాపీగా ఉన్నాం కదా! కానీ ఇంకా లేని వాటి కోసం ఎందుకు పరిగెత్తాలి మనం? Feel happy to have shelter to live in. So, మనం నైట్ టైమ్ గనుక బయటకు పోయి చూసినామంటే బస్ షెల్టర్స్ కింద పడుకొనుంటారు చాలా మంది. సో, మనం మనకు హ్యాపీగా ఉండటానికి ఒక ఇల్లుంది, షెల్టర్ ఉంది. సో, మనం లక్కీగా ఫీల్ అవ్వాలి అవన్నీ మనకున్నందుకు. Feel happy to have people to share your thoughts with. So, మన చుట్టూ మన ఆలోచనలు ఏంటి అని షేర్ చేసుకోవాలన్నా, నలుగురితో మాట్లాడాలంటే మన చుట్టూ పి మనుషులున్నారు. సో, మనం ఏమైనా షేర్ చేసుకోవాలంటే మనకు మనుషులున్నారు చుట్టూరా. సో, మన పేరెంట్స్ ఉన్నారు, మన ఫ్రెండ్స్ ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళున్నారు. కానీ కొంతమంది అనాథలుంటారు. వాళ్ళకి ఈ ప్రపంచంలో వాళ్ళు వాళ్ళు అని చెప్పుకోవడానికి అంటూ ఎవరు ఉండరు. సో, అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మన సమస్యలు ఒక సమస్య అండి?
అవును.
Feel grateful for everything that comes your way. ఏదైతే మన జీవితంలో ఉన్నాయో వాటన్నిటికి మనం లక్కీగా ఫీల్ అవ్వాలి. గ్రేట్‌ఫుల్‌గా, థాంక్‌ఫుల్‌గా ఫీల్ అవ్వాలి మన జీవితంలో ఉన్న వాటన్నిటికి గురించి కూడా. సింపుల్ థింగ్సే ఇవన్నీ. కానీ మన జీవితంలో ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నాయి కదా! ఎంతో మందికి లేనివి మనకున్నాయి కదా! కాబట్టి మనం వాటి పట్ల థాంక్‌ఫుల్‌గా ఉండాలన్నమాట. Okay. Next.
ఈ క్లాస్ కాదు, ఇది తొమ్మిది
Even the little things that are helping you some way. ఇందాక చెప్పుకున్నాం కదా! సింపుల్ థింగ్స్ అయినా కూడా వాటి పట్ల మనం థాంక్‌ఫుల్‌గా ఉండాలి. Never wait for someone to pacify you.
class
ఎవరో వచ్చి, ఏదో వచ్చి మన జీవితానికి మార్పు చేస్తుంది, చేస్తారు. దానివల్ల మనం హ్యాపీగా ఉంటాం అనుకోవడం తప్పు. ఆల్రెడీ మనం హ్యాపీగానే ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ చాలా మంచి విషయాలున్నాయి మన జీవితంలో. Whatever you have should satisfy you.
అది
మన జీవితంలో ఏదైతే ఉందో అదే మనల్ని సాటిస్ఫై చేయాలన్నమాట. అదే మనకి హ్యాపీనెస్‌నివ్వాలన్నమాట.
తొమ్మిది.
Thank everyone without leaving none. ప్రతి ఒక్కరిని మనకెవరైతే జీవితంలో హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా మనం ఆహ్, థాంక్‌ఫుల్‌గా ఉండాలన్నమాట. Thank you, sorry అనే వర్డ్స్ ఏంటంటే మనం ఏదో చెప్పాలంటే చెప్పాలి అన్న విధంగా చెప్పేస్తుంటాం. కానీ ఆ భావాలనేవి మనస్ఫూర్తిగా మనస్సు నుంచి రావాల్సిన భావాలన్నమాట.
ఇది ఇది మళ్ళీ ఇంకో
ఇప్పుడు నువ్వేదన్నా తప్పు చేసావు, ఔట్ ఆఫ్ హార్ట్ మనం ఆ గిల్టీనెస్ తోటి మనస్ఫూర్తిగా చెప్పాలి సారీ. ఒక వ్యక్తి మనకు హెల్ప్ చేశారు. ఏదో ఫార్మాలిటీకి చెప్పాలి గదా! అన్నట్టుగా thank you చెప్పకుండా, మనస్ఫూర్తిగా నేను హ్యాపీ ఫీల్ అయ్యాను నీ హెల్ప్ వల్ల, నాకు సహాయం నేను సహాయం పొందాను అన్న ఉద్దేశ్యంతో thanks చెప్పాలన్నమాట. అది పదం కాదు. ఒక భావాన్ని చెప్తున్నట్టు మనం. That shows your healthy attitude of showing extreme gratitude. So, మన యాటిట్యూడ్ అప్పుడే హెల్తీగా ఉంటుందనమాట. ఈ మనం థాంక్‌ఫుల్‌గా, కృతజ్ఞులుగా ఎప్పుడైతే ఉంటామో, అది మన హెల్తీ యాటిట్యూడ్‌ని చెప్తాయనమాట. మనం ఎంత పాజిటివ్‌గా ఉన్నాము, ఎంత కృతజ్ఞతగా ఉన్నాము అనేది ఆ యాటిట్యూడ్ ద్వారానే పోర్ట్రే చేయగలుగుతాం.
వచ్చింది.
సో, ఎండ్ చేసుకునే ముందర ఒక చిన్న స్టోరీ చెప్పుకొని ఎండ్ చేసుకుందాం. సో, అనగనగా ఆహ్, సుమతి గారు కొంచెం మ్యూట్ చేసుకుంటారా?
అమ్మ అందరిని మ్యూట్ చేసేయండి అమ్మ, అందరిని మ్యూట్ చేసేస్తే గొడవ ఉండదు కదా. ఒకసారి అందరిని మ్యూట్ చేసేయండి. మీ దగ్గర కోస్ట్ ఉంది కదా,
నేను అప్పుడు లేడమ్మా నేను.
కోహోస్ట్ ఉందో చూడండి. కోహోస్ట్ ఎవరున్నారు వాళ్ళు మ్యూట్ చేసేయండి అందరిని కూడా. ఓకే.
అభినయ గారు అందరిని మ్యూట్ చేస్తారా కాస్త? ఓకే. ఒక చిన్న స్టోరీ తోటి మనం ఈ సెషన్‌ని కంప్లీట్ చేసుకుందామనమాట. ఒక ఊర్లో ఒకతను ఉండేవాడనమాట. తన జీవనాధారం ఏంటి అంటే చెట్లు కొట్టి నివసించేవాడు. ఆ చెక్క అమ్ముకుని. సో, ఒకరోజు ఏమవుతుంది, తన చెట్లు ఏ గొడ్డలితో అయితే నరికేవాడో ఆ గొడ్డలి బై మిస్టేక్ ఒక బావి లోపల పడిపోతుందనమాట. సో, అతనింకా ఆ బావి దగ్గరే కూర్చొని బోరుమని ఏడుస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకున్న జీవనాధారమే ఆ పని కదా! ఆ గొడ్డలే లేదు కాబట్టి ఇంకా ఆయన ఫుల్‌గా డిప్రెస్డ్‌గా అయిపోయి ఏడుస్తూ, బాధపడుతూ ఆ బావి దగ్గరే కూర్చుంటాడనమాట. సడెన్‌గా బావిలో నుంచి ఒక దేవత ప్రత్యక్షమై ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుందంట. అడిగితే అతనంటాడు, ఇలా నా గొడ్డలి బావిలో పడిపోయింది. అందుకే ఏడుస్తున్నాను అంటాడు. అంతే కదా! నేను నీకిస్తాను గొడ్డలని చెప్పి బావిలోకి పోయి ఒక వెండి గొడ్డలి తీసిస్తుందంట. ఇస్తే అతను చెప్తాడు, ఇది నా గొడ్డలి కాదు. ఇన్ని రోజులు నాకు సహాయపడిన ఆ గొడ్డలే నాకు కావాలి అంటాడంట. సో, అమ్మవారు ఏం చేస్తారు, లోపలికెళ్ళి బంగారు ఆహ్, ఒక గొడ్డలి తెస్తారు. బంగారు గొడ్డలి. తెచ్చి ఇది తీసుకో అంటారు. నాకిది వద్దనే వద్దు. ఇన్ని రోజులు నా జీవనాధారానికి సహాయపడిన ఆ గొడ్డలే నాకు కావాలి అని అదే మాట మీద స్టిక్ ఆన్ అయి ఉంటాడనమాట. బంగారం, వెండి అనేవి చాలా విలువైనవి. వీటినెందుకు వద్దంటున్నావంటే, ఆ వస్తువు ఏదైతే నాదో దాని పట్ల నాకు కృతజ్ఞత ఉంది. ఇన్ని రోజులు నాకు సహాయం చేసింది కాబట్టి నాకదే కావాలి అంటాడనమాట. సో, అమ్మవారు ఏం చేస్తారంటే ఈసారి అతని గొడ్డలి తీసుకొస్తారు. తీసుకొచ్చి దాంతో పాటుగా ఈ సిల్వర్ గొడ్డలి, ఇంకా గోల్డ్ గొడ్డలి కూడా ఇచ్చేస్తారనమాట అతనికి. ఎందుకంటే ఎప్పుడైతే మనం జీవితంలో ఉన్న వాటి పట్ల కృతజ్ఞత కలిగి ఉంటామో ఆటోమేటిక్‌గా మనం కోరుకోకపోయినా కూడా రావాల్సినవి మన జీవితంలోకి ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. ఉన్న వాటినే మనం అప్రిషియేట్ చేయకుండా ఉంటే ఇంకా జీవితంలోకి మనకి ఏం కావాలనుకున్నా రావన్నమాట. సో, ఈ స్టోరీ ద్వారా ఇది చెప్పుకుంటున్నాం. అండ్ ఇంకొక చిన్న మూవీ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం 'శ్రీమంతుడు' మూవీలో చూస్తాం. అందులో ఏంటంటే హీరో ఒక డైలాగ్ చెప్తాడు. ఆహ్, ఊరు మనకెంతో ఇచ్చింది. ఊరుకి మనం ఏదో ఒకటి తిరిగి ఇచ్చేసేయాలి అనేసి. చాలా థాంక్‌ఫుల్‌గా ఉంటాడతను ఊరికి. అందుకే వెళ్లి మళ్ళీ తన రూట్స్‌ని వెతుక్కొని అక్కడంతా డెవలప్‌మెంట్ చేసి వస్తాడన్నమాట. సో, మనం కూడా సింపుల్ థింగ్స్ అయినా గాలి పీల్చడం గానీ, వాటర్ ఉండడం కానీ, ఫుడ్ ఉండడం కానీ, ఇవన్నీ చాలా సింపుల్ థింగ్స్ అయినప్పటికీ వాటి పట్ల మనం కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి. అదే మనలో ఈ థాంక్‌ఫుల్ నేచర్‌ని ఇంక్రీజ్ చేస్తాయన్నమాట. Yeah! This is my session and yeah! Over to you అండి. ఆ! మీరు కంటిన్యూ చేయండి. గణేష్ మాస్టర్ గారు.
ఏ కోస్ట్ కావాలమ్మా నాకు? ఓకే, thank you నాన్న, బాగా చెప్పావు. ఒకసారి thank you thank you మంచి.
Thank you.
Okay, మన కోస్ట్ ఇస్తా,
Once again, seven minutes.
నా కోస్ట్ ఇస్తారమ్మా?
హోస్ట్ అభినయ మేడం ఉన్నారు, మేడం ఇవ్వాలి సార్. నమస్తే మేడం, అభినయ మేడం.
మరి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా మేడం కృతజ్ఞత గురించి చెప్పారు. మరి కృతజ్ఞతతో ఉండటం ద్వారా మనము ఎన్నో ఇంతలు అది మనం తిరిగి ఆ బ్లెస్సింగ్స్ అన్ని మనం అందుకుంటూ ఉంటాము. మరి ఎంతో చక్కగా మనకి మేడం గారికి కృతజ్ఞత యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అని ఎంతో చక్కగా వివరించారు. మేడంకి ధన్యవాదాలు తెలియజేసుకుందాం from S P M C. Thank you ma'am, thank you.